Hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్మునేల్లో మీరు చూసినట్టు ట్రంప్ వచ్చేసి శనివారం లోపు బందీలను విడుదల చేయాలని చెప్పేసి హమాస్కి అయితే ఒక డెడ్లైన్ అయితే ఇచ్చాడు. దానికి సంబంధించి వాళ్ళు ఏం చెప్పారు, ఆ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా హమాస్కి వచ్చేసి మన ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చేసి శనివారం లోపు బందీలను విడుదల చేయాలని చెప్పేసి ఒక డెడ్లైన్ అయితే పెట్టాడు. దానికి వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే, పశ్చిమాసియా మరోసారి ఉద్రిక్తంగా మారే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఇప్పటికే ఇజ్రాయెల్ దాడులతో గాజా వచ్చేసి శ్మశానాన్ని తలపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వేల సంఖ్యలో పాలస్తీన్లు ప్రాణాలు అయితే కోల్పోయారు. మరోవైపు ఒప్పందం ప్రకారం ఇజ్రాయెల్ బందీలను hamas విడుదల చేయడం, పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి, అయితే ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయడంలో hamas చాలా నెమ్మదిగా ప్రవర్తిస్తుందని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకు దానికి ఒక కారణం అయితే ఉందని తెలియజేస్తున్నారు. దానికి ఉన్న కారణం ఏంటంటే, ఆ క్రమంలో వాళ్ళు అధ్యక్షుడు donald trump, మన అమెరికా అధ్యక్షుడు రెండోసారి donald trump మాట్లాడుతూ ఏం చెప్పాడంటే, శనివారం లోపు బందీలను అయితే మీరందరినీ విడుదల చేయాలని చెప్పినటువంటి డెడ్లైన్కి hamas అయితే అందులో ఇంకొక మాట కూడా చెప్పాడు ట్రంప్, మీరు కనుక శనివారం లోపు డెడ్లైన్ లోపు వదిలిపెట్టకపోతే మీకు నరకం చూపిస్తానని చెప్పేసి చెప్పాడు. ఆ hamas నరకం చూపిస్తానని చెప్పినట్టు కూడా వాళ్ళు ఎందుకు ఆ విధంగా ఇంకా శనివారం లోపు మేమైతే విడుదల చేయము అని తెగే చెప్తున్నారంటే, వాళ్ళు వచ్చేసి ఆల్జిరాతో జరిగిన ప్రత్యేక సంభాషణలో శనివారం ఇజ్రాయెల్ను విడుదల చేయబోమని ఎందుకు చెప్పారంటే, ఒకేసారి బందీలను విడుదల చేసే ప్రసక్తి లేదని, మేము ఒక ఒప్పందాన్ని కట్టుబడి ఉన్నామని చెప్పారు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ ఉల్లంఘించిందని, అందుకే బందీల విడుదలలో జాప్యం జరుగుతుందని చెప్పారు. నేను కిందికి మాటి మాటికి ఎందుకు చూస్తున్నానంటే రాసి పెట్టుకున్నా కాబట్టి కిందికి చూస్తున్నా, ఏమనుకోకండి. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు ఇజ్రాయెల్ వచ్చేసి బందీలను ఒకేసారి విడుదల చేస్తే ఒకసారి కాల్పులు జరిగాయి కదా, కాబట్టి ఆ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ ఉల్లంఘించింది కాబట్టి అందుకే బందీల విడుదలలో బందీలను మేము విడుదల శనివారం లోపు విడుదల చేయలేకపోతున్నామని చెప్పేసి వాళ్ళకైతే చెప్పడం జరిగింది. ఇది మ్యాటర్. దీనికి ఏం లేదబ్బా, ఒకటే మ్యాటర్. ట్రంప్ ఏం చెప్పినాడు, మీరు శనివారం లోపు కనుక విడుదల చేయకపోతే మీకు నరకం చూపిస్తా అని చెప్పినాడు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, hamas వచ్చేసి, అయ్యా మేము శనివారం లోపు విడుదల చేయలేము, ఎందుకంటే ఇజ్రాయెల్ ఒకసారి అట్లా జరిగితే కాల్పులు జరిగాయి, ఆ కాల్పుల దానికి ఒక ఒప్పందం జరిగింది మాకు, ఆ ఒప్పందాన్ని మేము ఉల్లంఘించలేము, వాళ్ళు ఇజ్రాయెల్ ఉల్లంఘించింది కాబట్టి అట్లాంటి పరిస్థితి మళ్ళీ వస్తుందేమో అనే ఉద్దేశంతో మేము అందరినీ ఒకేసారి విడుదల చేయలేకపోతున్నామని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. ఇది ఒక విషయం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు రెండో విషయం వచ్చేసి మన భారత ప్రధాని మోదీ 2 రోజుల పర్యటన కోసం అమెరికా అయితే వెళ్ళాడు. ఇవాళ అయితే అమెరికాలో అయితే ఉన్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ న్యూస్ చదువుతా, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రధాని నరేంద్ర మోదీ 2 రోజుల పర్యటన కోసం అమెరికాకి అయితే చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు యుఎస్ మిలిటరీతో పాటు ప్రభుత్వ అధికారులు ఘనస్వాగతం పలికారు. వాషింగ్టన్ డీసీకి చేరుకున్న ప్రధాని కోసం ప్రవాస భారతీయులు గడ్డకట్టే చలిలో కూడా welcome to America అంటూ ప్లకార్డులు చేతబట్టి ఘనంగా ఆహ్వానించారు. అంటే మన ప్రధాని వచ్చినాడు కదా, అక్కడ ఉన్నటువంటి మన భారతీయులందరికీ అదొక సంతోషం, ప్రాంతీయ అభిమానం లాగా మనందరూ గడ్డకట్టే చలిలో కూడా వాళ్ళు ప్రధానికి అయితే welcome చెప్పారు. ఇదైతే ఎందుకైనా ఎవరైనా సరే మనమైనా ఎక్కడున్నా కానీ ఒక్కోసారి మన ఊరు వాళ్ళు వచ్చారంటే కొంత ప్రాంతీయ అభిమానం ఉంటుంది కాబట్టి ఆ విధంగా అయితే తెలిపారు. అట్లాగే ప్రధాని వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మన ట్విట్టర్లో ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ అయితే పెట్టాడు. కొద్దిసేపటి క్రితం వాషింగ్టన్ డీసీలో అడుగుపెట్టిన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో మీటింగ్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాడు అనేది ఇప్పుడు వాళ్ళు చెప్పేటువంటి న్యూస్. అంటే మన ట్రంప్ గారి కోసం అయితే మోదీ గారు అయితే ఎదురు చూస్తున్నారు. కానీ మోదీ గారు కలుస్తారు ఈరోజు. అంటే మనం వీడియో పెట్టే టైంకి కలసకపోయినా తర్వాత అయితే కలుస్తాడు ఆటోమేటిక్గా. వాళ్ళు అయితే వెళ్ళారు. ఈ 2 రోజుల పర్యటన కూడా ముందు ఫస్ట్ అంతకంటే ముందు ఫ్రాన్స్లో 2 రోజులు అయితే పర్యటన చేశాడు. ఇప్పుడు అమెరికాతో చేస్తున్నాడు. ఈ ఇద్దరి మధ్యన కూడా ఇదే ఎవరైతే వలసదారులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళకి మేలు చేకూరేలాగా ఉంటుందని చెప్పేసి ప్రధాని అయితే చెప్పడం జరిగింది. ఇది ప్రధానికి సంబంధించిన మ్యాటర్. ఇంకా నెక్స్ట్ మూడో హెడ్లైన్ వచ్చేసి ట్రంప్ పుతిన్ ఫోన్ కాల్తో యుక్రెయిన్ యుద్ధం ఆగుతుందా? ఇది మెయిన్ మ్యాటర్. ఇప్పుడు ట్రంప్ పుతిన్కి ఫోన్ కాల్ చేస్తే యుక్రెయిన్ యుద్ధం ఆగుతుందా? ఈ దాని గురించి మాట్లాడుకుందాం. యుక్రెయిన్ యుద్ధం ఒక ఫోన్ కాల్తో ముగియదు. చర్చలు ఇప్పుడు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. యుద్ధం ఖచ్చితంగా ఎప్పుడు ఎలా ముగుస్తుందనే విషయంలో ఇంకా స్పష్టత లేదు. రష్యా అధ్యక్షుడు పుతిన్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఫోన్ సంభాషణ తర్వాత కొంతమేర దౌత్యపరమైన విజయం సాధించారని చెప్పుకోవచ్చు. అంటే ఒక ఫోన్ చేస్తేనే యుద్ధం ఆగిపోతుంది అనేది వస్తుంది. ఏంటంటే వాళ్ళిద్దరు రష్యా అధ్యక్షుడు పుతిన్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఫోన్లో కొంత సంభాషణ అయితే జరిగింది. వాళ్ళిద్దరు దౌత్యపరమైన సంబంధాలు అంటే ఫ్రెండ్షిప్ చేసుకుందాం మనం ఇద్దరం, ఈ కొట్లాటలు అని చెప్పేసి మన భాషలో చెప్పుకుంటే అట్లా జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా కొంత విజయాన్ని అయితే సాధించాడని చెప్పుకోవచ్చు. 3 ఏళ్ల కిందట ఆయన ఇలాంటి పరిస్థితుల్లో లేరు, రాజకీయంగా దూరమయ్యారు. యుక్రెయిన్కు పూర్తి స్థాయిలో ఆక్రమించుకోవాలనుకున్న పుతిన్ నిర్ణయం ఆయన్ని ఏకాకిగా మార్చింది. అంటే ఇప్పుడు ఏదైనా సరే యుక్రెయిన్ పూర్తిగా నేనే ఆక్రమించాలనే ఉద్దేశంతో పుతిన్ వచ్చేసి యుద్ధం చేశాడు. అది కొంచెం మారింది. ఎందుకంటే అదేదో పెద్దల సామెత చెప్తారు, తడిస్తే కానీ గుడిసె కప్పడు అన్నట్టుగా మనోడు తెలిసిపోయింది, ఓహో ఇదల్లా జరిగిన విషయం కాదు కాబట్టి ఇదంతా జరిగే విషయం, ఇవన్నీ మనతో అయ్యే పనులు కావనుకున్నాడు ఫస్ట్. ఇప్పుడు కాబట్టి కొంత దౌత్యపరమైన సంబంధాలు అయితే కలుపుకుంటున్నాడు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక 2022 ఫిబ్రవరిలో యుక్రెయిన్పై పూర్తిస్థాయి యుద్ధాన్ని రష్యా ప్రారంభించిన తర్వాత పుతిన్ బైడెన్ మధ్య ఎలాంటి ఫోను సంభాషణలు అయితే జరగలేదు. బైడెన్కు పుతిన్కు మధ్య అప్పటి నుంచి 2022 నుంచి వాళ్ళిద్దరి మధ్య ఫోన్ సంభాషణ కానీ ఏ విధమైన దౌత్య, ఎవరు కలపాలనే ఉద్దేశం, ఎవరు కొట్లాడుకుంటున్నారు అంతే, కనీసం వాళ్ళని కలుపుదామనే ఉద్దేశం అయితే ఎవరికి లేదని చెప్పేసి చెప్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఆ విషయం పైన ట్రంప్ మాట్లాడడం కొంత విజయం సాధించినట్లే అని చెప్పొచ్చు అనేది మెయిన్ మ్యాటర్. ఏం లేదబ్బా, దీని మ్యాటర్ మెయిన్ ఏంటంటే బైడెన్కు పుతిన్కు మధ్యన ఎటువంటి సంబంధం లేదు. 2 ఏళ్ళ 3 సంవత్సరాల నుంచి యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా ట్రంప్ కలగజేసుకొని కొంత వాళ్ళిద్దరి మధ్యన కలపడానికి అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు అన్నట్టుగా ఉన్నటువంటి మ్యాటర్ ఇది. ఈ అమెరికా అధ్యక్షుడు మారడంతో ఆ దేశ వైఖరిలో మార్పు వచ్చిందని, భాషలో మార్పు తెచ్చింది. అసలు రష్యా విషయంలో అమెరికా విధానం పూర్తిగా మారిపోయిందని, యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు పుతిన్తో కలిసి పనిచేయాలనుకుంటున్నానని ట్రంప్ చెప్పారు. ఇదే విషయం. ట్రంప్ వచ్చేసి ఇంకా యుద్ధం చాలయ్యా, ఇంకా చేసుకున్న కాడికి చాలు మస్తు అయింది, ఇంకా ఆపేద్దాం, ఇంకా నెక్స్ట్ ఇక నుంచి యుద్ధాలు వద్దు ఏమొద్దు, ఇంకా బాగుందాం అనే విషయం పైన జరిగాయి, మనందరం దౌత్య సంబంధాలు కలుపుకుందాం అనేది ఇది మెయిన్ మ్యాటర్. ఈ పర్యటన జరిగితే అమెరికా రష్యా సంబంధాల్లో భారీ మార్పు వస్తుందని, అమెరికా అధ్యక్షుడు ఒక రష్యాలో పర్యటించక దశాబ్ద కాలం అయిపోయి దాటిపోయిందని చెప్పిస్తున్నారు. మొత్తానికి ఈ విధంగా జరిగితే కనుక వాళ్ళు ఫోన్ అయితే మాట్లాడుకున్నారు. ఒకవేళ ఈ విధంగా జరిగితే ఇంకా యుద్ధాలు, ఉక్రెయిన్లో యుద్ధాలు ఆగిపోతాయి, అందరూ హ్యాపీగా ఉంటారు అనేది ఈ మ్యాటర్ యొక్క సారాంశం. ఇది ఫ్రెండ్స్, నేనైతే మామూలుగా వార్తల్లా చెప్పాలనుకున్నాను, కానీ వార్తల్లా చెప్తే ఇది అందరూ వార్తల్లా చెప్తున్నారు, కానీ ఇది ఈ విధంగా చెప్తున్నాను. మీకు ఒకవేళ అంటే ఒక వార్త చదివి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అట్లా చెప్దాం అనుకుంటున్నాను. నచ్చితే ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే అందరూ లోకల్ చెప్తారు, నేనైతే అంతర్జాతీయం ఎంచుకున్నాను. ప్రపంచం గురించి అమెరికా ఈ కొంత ఈ న్యూస్ అయితే ఎంచుకున్నాను. మామూలుగా న్యూస్ రీడర్ అంటే కోట్ వేసుకొని నా వార్తలకు నమస్కారం ఇట్లా చెప్పదలుచుకోలేదు. బాగా అంత చదువుకుంటూ విషయం తెలపాలనుకుంటున్నాను. మీకు నచ్చితే ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా